దగ్గరికి నేను ఫోన్ చేసి వాలంటీర్కి చెప్తాను, నాన్న నాకు కొంచెం సర్టిఫికేట్ కావాలి, లేకపోతే అమ్మ నాకు ఈ సర్టిఫికేట్ కావాలని చెప్తా.
హ్మ్.
ఆ సర్టిఫికేట్ కావాల్సిన కాగితాలు వాళ్ళు పట్టుకొచ్చి నా చేత సంతకం పెట్టుకుని పోతున్నారు. వాళ్ళే ఫిల్ కూడా చేసేవాళ్ళు.
హ్మ్.
తీసుకెళ్ళి వాళ్ళు సచివాలయానికి వెళ్ళి తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్ పట్టుకొచ్చి మన చేతికి ఇచ్చేవాళ్ళు.
అవును. హ్మ్.
రియల్ టైం గవర్నెన్స్ అంటే అదే కదా.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు అదేం చేశారు, ఆ సచివాలయ వ్యవస్థను చిన్నాభిన్నం చేశారు, వాలంటీర్ వ్యవస్థను నాశనం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలెక్టర్లను కూర్చుని మీరు అందరు కూర్చుని రియల్ టైం గవర్నెన్స్ చేయమంటే ఆడు ఏం చేస్తారు పాపం?
మధ్యలో ఇదేదో తీసుకొచ్చారుగా వాట్సాప్ గవర్నెన్స్ అని మనమిత్ర.
కనబడుతున్నాయి ఏమన్నా?
హ్మ్. ఇప్పుడు దాని మీద శిక్షణలు ఇస్తారంటగా మంత్రులకి, ఎమ్మెల్యేలకి.
వాట్సాప్ గవర్నెన్స్లో నాకు బాగా కనిపించిన పాజిటివ్ సిగ్నల్ అలా మనం బిల్లులు ఇదివరకు కట్టేటప్పుడు వేరు వేరే యాపుల్లో కట్టేవాళ్ళం.
హ్మ్.
ఇది ఆస్తి పన్ను లేకపోతే కరెంటు బిల్లులు ఇవి అవన్నీ వాట్సాప్ గవర్నెన్స్ దాంట్లో కట్టుకోవచ్చు మనం.
అవును. హ్మ్. హ్మ్. అది కట్టుకోవచ్చు అంతే.
అది తప్పించి ఇంకేముంది?
హ్మ్. అదొక ఆప్షన్ అంతే. అవును.
ఇప్పుడు నేను వాట్సాప్ గవర్నెన్స్లో నా 10th class సర్టిఫికేట్ కావాలని అడుగుతా, ఇస్తుందా?
హ్మ్. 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 హ్మ్.
అది ఫిల్ కాలేదని ఆయనే చెప్తున్నారు మొన్న.
అవును.
అలాగే నాకు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కావాలంట, ఇస్తుందా?
హ్మ్.
లేదు, అసలు ఆ వ్యవస్థలతో అనుసంధానించలేదు.
హ్మ్.
ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ బోర్డు, యూనివర్సిటీలు అనుసంధానించాలి కదా.
హ్మ్. మెయిన్ కావాల్సినయి అయ్యి. కరెంట్ బిల్లులు, ఈ కుళాయి బిల్లులు ఎందులో అయినా కట్టుకోవచ్చు. దానికోసం ఇంత అవసరం లేదు.
అది గూగుల్ పేలోనే కట్టేయచ్చు.
కట్టేయొచ్చు.
ఇప్పుడు నాకు యూపీఐ ట్రాన్సాక్షన్స్లో అది కట్టాను, ఓసారి కట్టాక రెండోసారి ఆడే అడుగుతున్నాడు నన్ను, బిల్లు ఇదిగో వచ్చేసింది కడతావా లేదా అని
అవును. హ్మ్. హ్మ్. ఆ! అలాగా ఉంది. ఈస్టర్న్ పవర్ యాప్‌లు వీళ్ళే తీసుకొచ్చారు. అందులోనూ కట్టుకోవచ్చు.
అని నడుస్తున్నాయి.
అది జెన్యూనే.
ఇక దాంట్లో ఇదెందుకు దానికోసం వాట్సాప్ గవర్నెన్స్ మళ్ళీ వాళ్ళు ఎవరికో.
హ్మ్.